రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడవ వచనం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
కొంతకాలమైన తరువాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను.
ఏడవ వచనంలో ఈ రకంగా వ్రాయబడి ఉంటుంది, కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. ఇది ప్రవక్త అయిన ఏలియా జీవితంలో జరిగినటువంటి సంఘటన. ఏలియా జీవితంలో అతడు ఎక్కడ ఉన్నాడో ఆ స్థలములో ఉన్న నీళ్లు ఎండిపోయాయి. ఆ స్థలంలో ఉన్న నీళ్లు ఎండిపోయాయి. పన్నెండవ వచనం పన్నెండవ వచనం ఒక స్త్రీ జీవితంలో జరిగినటువంటిది. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనను లేదు, మేము చావకముందు. ప్రవక్త జీవితంలో నీరు లేదు, ఎండిపోయిన పరిస్థితి. ప్రవక్త అయిన ఏలియా జీవితంలో ఖాళీతనం ఒకటి ఉంది. ఇక్కడ ఒక విధవరాలు, ఆమె ప్రాంతం గురించి రాయబడిందే కానీ ఆమె పేరు ఇక్కడ రాయబడలేదు. సారెపతు అనే ఊరిలో ఉండేటువంటి విధవరాలు జీవితంలో ఆమె చెప్తుంది, నా దగ్గర అప్పమొక్కటైనను లేదు, చిన్న రొట్టె ముక్క కూడా నా దగ్గర లేదు, ఒక్కటి కూడా లేదు. ఆమె జీవితంలో ఖాళీ, ప్రవక్త జీవితంలో ఖాళీ. దేవుని బిడ్డలారా, ఆయా సందర్భాలలో దేవుని సేవ జరిగించి దేవుని బిడ్డలుగా ఉండే వారి జీవితాల్లో కొన్ని ఖాళీతనం అనేటువంటిది చూస్తాం. దేవుని బిడ్డలారా, ప్రవక్త జీవితంలో ఒక ఖాళీతనం, ఒక సామాన్యమైన విధవరాలి జీవితంలో కూడా ఒక ఖాళీతనం ఏర్పడింది. ఈరోజు వ్యక్తుల జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో ఉండేటువంటి ఖాళీతనాన్ని దేవుడు ఎలా తొలగిస్తాడు? ఒక రక ఒకవేళ మీ జీవితాల్లో ఆర్థికంగా ఖాళీ అయిపోయారా? ఏ రకంగా ఆర్థికంగా నేను దీవించబడాలి? ఆరోగ్యపరంగా ఏమైనా ఖాళీ అయిపోయారా? ఏ రకంగా దీవించబడాలి? కుటుంబంలో పరిస్థితులు ఏమైనా ఖాళీ అయిపోయాయా? ఏ రకంగా దీవించబడాలి? ఉద్యోగంలో ఏదైనా ఖాళీ ఏర్పడిందా? అంటే ఏదో ఒక emptiness, vacuum is surrounding you, ఒక తెలియనటువంటి ఒక ఖాళీతనం నిన్ను ఆవరిస్తూ ఉందా? ఏ రకంగా ఆ ఖాళీతనంలో నుంచి సమృద్ధిలోనికి రావాలి అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. ఇక్కడ ఆ స్త్రీ అంటుంది, మేము చావక ముందు. ఒక కామన్ లేడీ జీవితంలో ఒక ఎంప్టీనెస్, ఒక ప్రాఫెట్ జీవితంలో ఒక ఎంప్టీనెస్. దేవుని బిడ్డలారా, అది దేవుని బిడ్డలైనా దేవుని బిడ్డలు కానటువంటి వారైనా, సేవ చేసేవారైనా సేవ లేకుండా ఉండేవారైనా, ఎవరి జీవితంలోనైనా you will somewhere or other or some time or other you will go through this emptiness. ఏదో ఒక ఉన్నటువంటిది లేకుండా అయిపోతూ ఉంటుంది, లేకుండా అయిపోతూ ఉంటుంది. ఉదాహరణకు ఒక బిజినెస్ చేయాలనుకుంటాం, ఎలాంటి ఐడియాస్ రాకుండా ఉంటాయి, you will be empty there. అక్కడ ఖాళీతనం ఏర్పడి ఉంటుంది. ఓపిక అనేటువంటిది ఖాళీ అయిపోయి ఉంటుంది, ఇంకా నా వల్ల కాదు అనేటువంటి పరిస్థితి వచ్చి ఉంటుంది. లేదా మన జీవితంలో ఏదైనా ఒక దీవెన కోసం మనం ఎదురు చూస్తుంటాం, అది రానప్పుడు ఏంటి ఖాళీతనం, ఏంటి ఈ నా జీవితంలో ఈ లోటు ఉందే, ఈ కొరత ఉందే, ఈ కొరత కొదువ ఉందే అనేటువంటి పరిస్థితి కూడా నువ్వు వెళుతూ ఉంటే ఈరోజు దేవుడు నీకే ఆ సందేశం అందిస్తుంటున్నాడు. ఏంటి ఆ సందేశం అంటే, how to fill your vacuum with the blessings. నీ యొక్క ఖాళీతనాన్ని ఏ రకంగా దేవుని దీవెనల చేత నింపబడాలి, దేవుని దీవెనలు ఏ రకంగా నీ ఖాళీతనాన్ని నింపాలి. దేవుని బిడలారా, మీ జీవితంలో ఎలాంటి ఖాళీతనం కూడా వెళుతున్నా this message is for you. మీ జీవితంలోనే ఈ సందేశం దేవుడు మీకు ఇచ్చాడని దృఢంగా నమ్మమని నేను కోరుతూ ఉన్నాను. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఏలియా జీవితంలో తాను ఉన్నటువంటి స్థలం దగ్గర నీళ్లు ఎండిపోయాయి, నీళ్లు ఖాళీ అయిపోయాయి. రెండవదిగా ఒక స్త్రీ ఉంది, ఒక విధవరాలు, విధవరాలు. ఆమె బీద విధవరాలు అని ఎందుకు చెప్తానంటే, ఆమె ఇంటిలో పుల్లలు లేక, తన చుట్టుపట్ల పుల్లలు లేక, ఎక్కడో ఊరి వెలపటికి వచ్చి పుల్లలు ఏరుకునేటువంటి ఒక బీద విధవరాలు. ఆమె జీవితంలో అంటుంది, అప్పం ఒక్కటి కూడా లేదు, చావ సిద్ధంగా ఉన్నాం మేము. ఖాళీతనం ఏం చేస్తుంది తెలుసా? చంపడం ప్రారంభిస్తుంది. నీ జీవితంలో ఏదో ఒకటి లేనటువంటిది ఏదైనా సరే, ఏదైనా సరే, wherever you are having an emptiness, నీ జీవితంలో ఎక్కడ ఖాళీతనం ఉన్నా అది ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో చచ్చిపోయేంత పరిస్థితుల్లోకి తీసుకొని వస్తుంది. చావే మంచిదేమో అనిపిస్తుంది. ఈ ఖాళీతనం కంటే చావే మంచిదేమో అనేటువంటి పరిస్థితి తీసుకొని వస్తుంది. దేవుని బిడలారా, ఈరోజు నిన్నటి ఉదయకాలాన నేను దేవుని వాక్యం దగ్గర ఉదయాన్నే నేను దేవా వాక్యాన్ని నాకు దయచేయి అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తూ ఉండగా, when we going through the emptiness, ఆమె అంటుంది, చావ సిద్ధంగా ఉన్నాను. ఖాళీతనం ఎక్కడికి తీసుకొని వస్తుంది తెలుసా? చంపేటువంటి పరిస్థితిలోనికి తీసుకొని వస్తుంది. చచ్చిపోదాం అనేటువంటి పరిస్థితిలోకి తీసుకొని వస్తుంది. ఇంకేం లాభం అనేటువంటి పరిస్థితిలోనికి తీసుకొని వస్తుంది. అక్కడ దేవుని కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. ఏ రకంగా దేవుడు నీ ఖాళీతనాన్ని నింపుతాడు? నెంబర్ వన్, ఏడవ వచనం చదువుకుందాం. ఏడవ వచనం,
కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయెను.
పన్నెండవ వచనం.
అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద నున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను.
చాలు. ఇక్కడ ఇద్దరి విషయాల్లో, ఇద్దరి కుటుంబ జీవితాల్లో జరిగినటువంటి పరిస్థితి, వ్యక్తిగత జీవితంలో జరిగినటువంటి పరిస్థితి. కొంతకాలమైన తర్వాత దేశములో వర్షము లేక ఎండిపోయెను. దేశమే ఎండిపోయిందంట. That is first emptiness. Nation is empty. దేశమే ఖాళీ అయిపోయింది. రెండవదిగా పన్నెండవ వచనం, ఆ దేశంలో ఉన్న ఒక బీద విధవరాలు దగ్గర ఖాళీతనం ఏర్పడింది. దేవుని బిడ్డలారా, మొదటి పాయింట్ చెప్తున్నాను. నీ జీవితంలో ఖాళీతనం ఉందా? నీ జీవితంలో ఏదో ఒకటి లేనటువంటి, మిస్ అయిపోయినట్టుగా, ఎంత ప్రయత్నం చేసినా రానటువంటిదిగా, లేనటువంటిదిగా, లేదా ప్రార్థనలకు జవాబులు రానట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇదిగో మొదటి పాయింట్ చెప్తున్నాను. The crisis is for your betterment. ఈ యొక్క క్రైసిస్, ఇప్పుడు నువ్వు వెళుతున్నటువంటి ఈ క్రైసిస్, ఈ యొక్క పోరాటం, ఈ ఒంటరితనం, లేకపోతే ఈ ఖాళీతనం లేదు అనేటువంటిది నీ క్షేమం కొరకే. ఎందుకు క్షేమం అంటున్నాను తెలుసా? ఖాళీతనం క్షేమం ఎలా అవుతుంది? ఈ స్త్రీ అంటుంది, చావక ముందు, చచ్చిపోక ముందు. అంటే నా పరిస్థితి ఏంటంటే చచ్చేంత పరిస్థితిలో ఉన్నాను. చచ్చేంత పరిస్థితి అది ఏ రకంగా ఆశీర్వాదకరంగా మారగలదు? ఎస్, ఎప్పుడు ఆశీర్వాదకరంగా మారగలదు అంటే ఎంప్టీనెస్ వస్తున్నగానే అందరూ దూరం అయిపోతారు. ఏమంటారు తెలుసా? నీకు సిబిల్ స్కోర్ లేకపోతే నీకు లోన్ రాదు అంటారు. అంటే స్కోర్ లేకపోయినా నీకు లోన్ రాదు, ఒకవేళ స్కోర్ ఉంటేనే వస్తుంది. లేదు అనే దగ్గర అందరూ దూరం అయిపోతారు. డబ్బున్న వాళ్ళు దూరం అయిపోతారు, డబ్బు ఇచ్చే వాళ్ళు దూరం అయిపోతారు, సహాయం చేసే వాళ్ళు దూరం అయిపోతారు. లేదు అన్నప్పుడు, ఖాళీతనం ఏర్పడినప్పుడు ఎవ్రీబడి will move away, అందరు పక్కకి వెళ్ళిపోతారు. కానీ ఒక్కరే ఒక్కరు ఆ ఖాళీతనం దగ్గరికి రాగలరు. ఎవరు అంటే దేవుడు అండి, దేవుడు. ఇక్కడ బైబిల్లో చూస్తే ఆ దేశంలో నీరు లేదు, ఆ దేశంలో నీరు లేదు, ప్రవక్తకు నీరు లేదు, ప్రవక్తకు నీరు లేదు. రెండవదిగా ఒక బీద విధవరాలికి నీరు లేదు. Emptiness is creating havoc in that land. ఆ దేశంలో ఈ యొక్క ఖాళీతనము ఒక బీభత్సాన్ని సృష్టిస్తూ ఉంది. బీభత్సాన్ని సృష్టిస్తూ ఉండగా అప్పుడు దేవుడు ఇంటర్ఫియర్ కావడం ప్రారంభించాడు. నీ దేవుడు ఎవరు తెలుసా? ఎంప్టీనెస్లో ఎంప్టీనెస్లో నీ దగ్గరకు వచ్చి దాన్ని నింపగలిగిన ఎక్స్పర్ట్ ఆయన. ఎంప్టీనెస్ను నింపగలిగిన ఎక్స్పర్ట్ నీ దేవుడు. ఇది అన్నాడు మర్చిపోకూడదు. ఏ ఖాళీతనమున్నా ఈరోజు దేవుడు మన ఒక్కొక్కరితో మాట్లాడుతుంటున్నాడు. నీ దేవుడు ఆ ఎంప్టీనెస్ను నింపగలిగిన ఎక్స్పర్ట్, నింపగలిగినటువంటి ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్. ఆది కాండం మొదటి అధ్యాయంలో ఏముంది? ఏమీ లేదు. ఏమీ లేనటువంటి స్థలంలోనికి దేవుడు వచ్చాడండి. ఆది యందు భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండండి. జీరో.
ఒక జీరోకు ఏదైనా కేర్ ఆఫ్ అడ్రస్ చెప్పగలమంటే ఆదికాండం మొదటి అధ్యాయం, మొదటి అధ్యాయం. అక్కడికి దేవుడు వచ్చాడండి. ఎంప్టీనెస్ లోనికి ఎవరు రారు, ఎంప్టీనెస్ లోనికి ఎవరు రారు. సాతాను కూడా ఎక్కడికి వస్తాడు తెలుసా? ఏదైనా ఉంటే వస్తాడు. నీ దగ్గర డబ్బు ఉందా? ఆ డబ్బు తొలగించడానికి వస్తాడు. నీ దగ్గర ఆరోగ్యం ఉందా? ఆరోగ్యం తొలగించడానికి వస్తాడు. నీ దగ్గర బంధువులు ఉన్నారా, మనుషులు ఉన్నారా? తొలగించడానికి వస్తాడు. ఉన్నప్పుడు తొలగించడానికి వస్తాడు సాతాను. ఉన్నప్పుడు దూరం అయిపోతారు మనుషులు. కానీ దేవుడు ఎవరు తెలుసా? He can enter into your emptiness. దేవుని బిడలారా, వీళ్ళిద్దరి జీవితంలో దేవుడు వచ్చేసాడు. మనకు తెలుసు, ఏలియా జీవితంలో నీరు ఖాళీ అయిపోయింది, ఏమీ లేదు. Emptiness was there, emptiness was there. అక్కడికి దేవుడు వచ్చాడు. ఏలియా, నీ దగ్గర ఖాళీతనం అయిపడిందా? ఖాళీతనం ఏర్పడిందా? అలాగైతే నువ్వు సారెపతుకు వెళ్ళు, అక్కడ నీకు ఒక సమృద్ధి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరు తెలుసా? ఎక్కడ సమృద్ధి ఉందో అక్కడికి నడిపించగలడు. ఎక్కడ సమృద్ధి ఉందో, ఎక్కడ సమృద్ధి ఉందో, when you depend on God, దేవుని పైన ఆధారపడితే, where there is a vacuum, where there is a emptiness, where there is a nothing, when God's enter into there, అక్కడి దేవుడు ప్రవేశించగలిగితే, దేవుని అనుమతించగలిగితే, నువ్వు అనుమతించగలిగితే దేవుని బిడ్డలారా జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఈ స్త్రీ ప్రవక్త అంటున్నాడు, అమ్మా నీ జీవితంలో ఖాళీతనం ఉంది కదా, ఒక్క అప్పం కూడా లేదంటున్నావు కదా, ఒక చేసుకొని తిని చచ్చిపోవాలనుకుంటున్నావు కదా, ఇప్పుడు ఈ పరిస్థితిలోనికి దేవుడు రాగలిగితే ఆ తొట్టిలో ఉన్న పిండి అయిపోదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోదు. When God's presence is there, ప్రతి ఖాళీతనాన్ని దేవుడు నింపగలడు. ప్రతి ఖాళీతనాన్ని దేవుడు నింపగలడు. పెళ్లి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు, బ్రహ్మాండంగా పెళ్లి జరుగుతుంది, అందరూ పెళ్లికి వచ్చారు, అందరూ సంతోషంగా ఉన్నారు. సడన్ గా ఒక న్యూస్ వచ్చింది, ద్రాక్షారసం అయిపోయింది. ఆ పెళ్లిలో విందు ప్రధాని ఉన్నాడు. అంటే విందును చూసుకోవడానికి ఒక ప్రధాని పెట్టారు. దేశానికి ప్రధాని ఉంటే వాళ్ళు విందుకు ప్రధాని పెట్టుకున్నారు. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే ప్రతి దానికి ఒక ఇన్ఛార్జిని పెట్టుకున్నారు. ఆ ఇన్ఛార్జిలో కూడా సుపీరియర్ పర్సన్ ఒకరు ఉన్నారు. అతని పని ఏంటంటే విందును చూసుకోవడం. అంత జనం వస్తే క్యాలిక్యులేట్ చేసి రెడీ చేయాలన్నా, ఆహా ఎందుకంటే జనం అట్లా వచ్చేసారేమో, ఆ పెళ్ళికి అంత డిమాండ్ ఉందేమో, ఆ పెళ్ళిని గురించి అంతమంది వచ్చేసారేమో, ఖాళీతనం వచ్చింది. ఏం లేదు, యేసు ప్రభు అక్కడ ఉన్నాడు, ఆ ఖాళీతనాన్ని పూడ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు when you are discouraged and disappointed, when emptiness is there, ఎక్కడ ఖాళీగా ఉందో దాన్ని హ్యాండిల్ చేయగలిగిన ఎక్స్పర్ట్ మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా జీవితంలో ఒక ఖాళీ, ఒక ప్రవక్త జీవితంలో ఖాళీ. Yes, when we are going through the spiritual standards, మనం ఆత్మీయంగా ఒక క్రమంగా వెళుతూ ఉండగా, ఒక ఆత్మీయ మార్గంలో వెళ్ళడానికి తీర్మానం చేసుకుంటుండగా, ఒక ఆత్మీయ ప్రయాణాన్ని కొత్తగా ప్రారంభించాలనుకుంటుండగా, లేకపోతే కొత్తగా మన జీవితంలో ఒక తీర్మానం చేసుకొని ఇక దేవుని కోసం జీవించాలనుకుంటుండగా, కొన్ని సందర్భాల్లో we go through the emptiness, ఖాళీతనం గుండా వెళ్తాం. ఈ ప్రవక్త అండి దేవుని సాధనం కదా, ఇతని దగ్గర ఎండిపోకూడదు కదా, ఎండిపోయింది, ఎండిపోయింది. దేవునికి స్తోత్రం.
ఆ ఎండిపోయినటువంటి పరిస్థితుల్లోనికి దేవుడు వచ్చేసాడు. దేవుడు వచ్చాడు. దేవుడు అంటున్నాడు, ఏలియా నీ కొరకు నీ కొరకు కెరీతు వాగు అయిపోయిందా? ఇదిగో సారెపతు ఉంది, I take you there, అక్కడికి నేను తీసుకొని వెళ్తాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరు తెలుసా? నలభై ఆరో కీర్తన మొదటి వచనం. నలభై ఆరో కీర్తన మొదటి వచనం
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము.
ఏమంటున్నాడు? భూమి మార్పు నొందుతుందంట. భూమి కదిలితేనే we call it as earthquake. భూమి ఎలా కంపిస్తే భూమే మారిపోతుందంట. అంటే భూమిలో ఉండేటువంటి వాతావరణ పరిస్థితులు, భూమి యొక్క వేడి, భూమి యొక్క పరిస్థితులు అన్నీ మార్పు చెందుతున్నాయంట. అది మొదటి కండిషన్. నడి సముద్రంలో పర్వతాలు మునుగుతున్నాయంట. నడి సముద్రంలో పర్వతాలు మునగవు. ఎప్పుడు మునుగుతాయి? ఎప్పుడు మునుగుతాయి? ఆ పర్వతం మీదకి నీళ్లు రావాలా. పర్వతంపై సముద్రంలో పడ్డం అనేటువంటిది ఇంపాసిబుల్. భూకంపం వచ్చినా పర్వతాలు కదలవండి. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఒక సిచ్యువేషన్ వచ్చిందంట, పర్వతాలు కదిలి సముద్రంలో పడ్డాయంట. సముద్రములో పర్వతాలు మునిగినను అంటే ఒక బీభత్సమైన వాతావరణం. మామూలుగా వర్షం పడితేనే అలా ఉంటుంది. సముద్రములో పర్వతం పడితే ఇంకా ఏ రకంగా ఉంటుంది? ఎంత భయంకరమైన వాతావరణం వచ్చి ఉంటుందో. భూమి కంపించిపోయి భూమి ఏమైపోయిందో మనకు తెలియదు. భూమి పైన ఉండేటువంటి పర్వతాలు సముద్రంలో పడిపోయాయంట. ఇది జరగదు. అలాంటి పరిస్థితి వచ్చిన ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, మేము భయపడము. హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఈ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎలాంటి దేవుడు? మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
దేవుడు మన దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన, ఏమంట? నమ్ముకొనదగిన దేవుడు కాదు, నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలంలో, ప్రతి కష్టకాలంలో he is a true help, right help, legitimate help. ఒక సరి అయిన, సరిపోయినటువంటి, చాలినటువంటి సహాయం అండి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. ఈ రోజు నీ జీవితంలో ఒక ఖాళీతనం ఉందా? మొట్టమొదటిగా దేవుడు చెప్తున్నాడు, ఖాళీతనం ఎలా నింపుకోవాలో నెక్స్ట్ పాయింట్ లెక్క వస్తాను. కానీ ఖాళీతనం నీ జీవితంలో ఉంచిందా? Don't be discourage. ఎందుకు తెలుసా? ఒక దేవుడు ఉన్నాడు. పర్వతాలు మునిగిపోయినా, భూమి మార్పు నొందిన, నడి సముద్రములో పర్వతాలు మునిగిపోయి జలములు ఘోషించుచున్నా భయపడవు. ఎందుకు తెలుసా? ఈ దేవుడు అలాంటి పరిస్థితుల మధ్య కార్యాలు జరిగించగలడు. ఈ దేవుడు అలాంటి పరిస్థితుల మధ్య కార్యాలు జరిగించగలడు. ఈ వాక్యాన్ని ఎక్కడి నుంచి మీరు వింటూ ఉన్నా దేవుడు మీతోనే మాట్లాడుతుంటారు. Are you going through the difficult situation? ఒక ఎంప్టీనెస్ గుండా వెళ్ళిపోతున్నావా? ఉండేదంతా ఖాళీ అయిపోయిన పరిస్థితి ఏర్పడిందా? పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈ లైవ్ చూస్తున్న ఎవరితోనో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, don't be discouraged. దేవుడు మీ జీవితాల్లో ఒక కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఏంటి ఈ కార్యం తెలుసా? ఆయన సహాయం చేయబోతున్నాడు. ఏలియాకు సహాయం చేసిన దేవుడు, సారెపతు విధవరాలకు సహాయం చేసిన దేవుడు. ఆయన మార్పు లేదు, మార్పు లేదు. భూమి మార్పు చెందవచ్చు, కానీ మార్పు లేని దేవుడు మనకు సహాయం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఎందుకు మన జీవితాల్లో ఒంటరితనం వస్తుంది?
సారెపతు జీవితంలో, సారెపతు విధవరాలు జీవితంలో ఒంటరితనం వచ్చింది అంటే, ఖాళీతనం ఏర్పడిందంటే, లేదా ఆమె దగ్గర లేదంటే she is a normal woman. మరి ప్రవక్త అయిన ఏలియా జీవితంలో ఎందుకు వచ్చిందండి? ప్రవక్త కదా, దేవుని మాటలు చెప్పే వ్యక్తి కదా, దేవుడు అతనితో మాట్లాడుతుంటే ప్రజలకు రాజుకు సందేశం ఇచ్చే వ్యక్తి కదా, మళ్ళీ అతని జీవితంలో ఎందుకు వచ్చింది కరువు? కరువు ఎందుకు వచ్చింది? లేదా లేదు అనేటువంటిది ఎందుకు వచ్చింది? అతని దగ్గర ఎండిపోయింది అనేటువంటిది ఎందుకు వచ్చింది? చాలా సందర్భాల్లో మనకు కూడా అదే తలంపు వస్తుంది. దేవా, నేను నీ బిడ్డను కదా, నీకోసం తీర్మానాలు చేశాను కదా, నీకోసం నేను ఇది చేశాను అది చేశాను కదా, నా జీవితంలో ఎందుకు వచ్చింది ఇది? నా జీవితంలో ఎందుకు ఇది లేకుండా పోయింది? దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డ జీవితంలో ఒకటి లేదు. నువ్వు నీవు విశ్వాసంతో జీవిస్తూ దేవుని మానక వెంబడించేటువంటి బిడ్డవైతే నీ జీవితంలో ఖాళీతనం వచ్చిందా? ఒక దాని కొరకు ఖాళీతనం వచ్చింది. ఏంటి తెలుసా? యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు చదువుదాం.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
ఎందుకు దేవుని బిడ్డ జీవితంలో ఖాళీతనం వస్తుంది? ఎందుకు దేవుని బిడ్డ జీవితంలో ఒంటరితనం వస్తుంది? ఎందుకు దేవుని బిడ్డ జీవితంలో ఒకటి ఎండిపోయిన అనుభవం వస్తుంది? ఎండిపోయిన అనుభవం రాకూడదు కదా, ప్రవక్త కదా, ఎందుకు వచ్చింది? ఎండిపోకూడదు కదా. దేవుని బిడ్డలారా, why the dryness, why the emptiness, why there is a vacuum, why there is nobody to help prophet Elisha? ఎలీషాకు ఎవ్వరు కూడా సహాయం చేయకుండా ఒక ఖాళీతనం ఏర్పడింది ఎందుకు? ఇది నాన్న నీ ప్రశ్న కూడా అదే కదా. నేను దేవుని దగ్గరకు వస్తున్నాను కదా, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాను కదా, ఎందుకు నా జీవితంలో ఉంది? ఎందుకు నా జీవితంలో ఉంది? ఎందుకు తెలుసా? ఒకటి, ఆయన నీ ఖాళీతనం నింపుతాడు. రెండవదిగా, ఆయన నింపడానికి మాత్రమే కాదు, నీ జీవితంలో కొన్ని ఆశీర్వాదాలు ఉంటాయి ఆ ఖాళీతనంలో. ఏంటి? నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. మన జీవితంలో ఏముంటుందంట? పరీక్ష. ఖాళీతనం ఏర్పడి ఒక పరీక్ష ఏర్పడుతుంది. ఆ పరీక్ష ఎందుకోసం తెలుసా? నెంబర్ వన్, నీకు ఓర్పును పుట్టించడానికి. ఓర్పును పుట్టించడానికి, మొదటిగా నీ జీవితంలో ఓపికను దయచేయడానికి దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ యొక్క ఈ యొక్క స్థలంలో నీకు నీళ్లు దొరుకుతున్నాయి కదా, ఇప్పుడు ఎండిపోయింది. ఇప్పుడు ఏలియా జీవితంలో ఏం రావాలి తెలుసా? ఓర్పుతో సారెపతు ఊరికి వెళ్ళిపోవాలి, ఊరికి వెళ్ళాలి. అక్కడ అక్కడ ఆశీర్వాదం ఉంది. నీ జీవితంలో ఎంప్టీనెస్ ఎందుకు తెలుసా? నీకు నెంబర్ వన్ ఓర్పును నేర్పించడానికి. నెంబర్ టూ, మూడవ వచనం, మీరు మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు, ఈ ఈ ఖాళీతనంలో ఏమర్ప ఏమ ఏమొస్తుందంట? శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. శోధన మహానందం అవుతుందండి ఎవరికైనా? శోధన ఎవరైనా మహానందం అనుకుంటారా? అస్సలు అనుకోరు. శోధన రాకూడదు కదా, శోధన రాకూడదు. కొంతమందికి మహానందం అనిపిస్తుంది. ఎక్కడ తెలుసా? యేసుప్రభు ఏమంటాడు? శిష్యులారా, నాతో పాటు మీరు ఏం చేస్తారు? ప్రార్థన చేయుడి గెత్సెమనే తోటలో. ఆ తర్వాత యేసుప్రభు వస్తే వాళ్ళు నిద్రపోతున్నారు. అప్పుడు యేసుప్రభు ఏమన్నాడు? మీరు ఏమన్నాడు? శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి. శోధన ఏంటి అక్కడ? నిద్ర. చర్చిలో నిద్ర వస్తుంది మళ్ళీ, అది మహానందం కదా. అది నేను చెప్పాలనుకున్నది. చర్చిలో నిద్రపోవడం మహానందం కొంతమందికి. ఒక ఆమె చెప్పింది, రాలేదులే ఆమె వస్తుంది, ఆమెకి ఇంట్లో బాగుండదండి, నిజంగా వాస్తవంగా ఇంట్లో బాగుండదు. ఆమె వచ్చి తూగి తూగి నిద్రపోతుంటుంది. నాకు టెన్షన్ అవుతుంది నుంచి ఎక్కడ కింద పడుతుందేమో, ఎన్నికి ఊగి నిద్రపోతుంటుంది. నేను అడిగాను, ఏంటమ్మా అట్లా నిద్రపోతాను, దేవుని మందిరం నిద్రపోకూడదు అంటే, దేవుని మందిరం చల్లగా వస్తుంది సార్ నిద్ర. ఎట్లా వస్తుంది అంటే నాకు అనిపించింది ఏసీ వచ్చే లోపల ఈమె సెట్ కావాలా, లేకపోతే ఈమె కింద పడి దొర్లుతుందేమో. శోధన మహానందమా? కాదు కదా, శోధన మహానందం కాదు. కానీ దేవుని బిడ్డ జీవితంలో ఒక ఎంప్టీనెస్, ఒక ఖాళీతనం, ఒక లేదు, ఎండిపోయిన అనుభవం ఏం తీసుకొని వస్తుంది తెలుసా? నీ జీవితంలో ఒక మహానందం. ఎందుకు మహానందం అంటే నాలుగవ వచనంలో ఉంది, మీరు సంపూర్ణులు. శోధన గుండా వెళ్ళినటువంటి వ్యక్తి జీవితంలో ఏమొస్తుందంట? సంపూర్ణత. నీ జీవితంలో ఒంటరితనం వచ్చినప్పుడు, ఖాళీ ఏర్పడినప్పుడు నిన్ను దేవుడు ఎందుకు ఆ యొక్క ఖాళీతనం గుండా నడిపిస్తాడు తెలుసా? ఒకటే ఒకటి, నీ జీవితంలో ఒక సంపూర్ణ, you must be a perfect. నీ జీవితంలో ఒక పరిపూర్ణుడుగా, సంపూర్ణుడుగా మార్చబడ్డానికి. ఈ మాట ఎవరు నమ్మిన వారి జీవితంలో ఈ మాట నెరవేరునుగాక. నీ జీవితంలో ఏదైనా ఏదో లేదనుకుంటున్నావు కదా, అది ఎందుకు తెలుసా? నిన్ను సంపూర్ణం చేయడానికి, నిన్ను సంపూర్ణంగా చేయడానికి, ఒక ఏరియాలో సంపూర్ణం చేయడానికి. అది ప్రార్థనలోనో విశ్వాసంలోనో దేంట్లోనో you must be a perfect perfect. ఏలియా తన జీవితంలో తన జీవితంలో కాకోలముల ద్వారా ఆహారం వచ్చే చూశాడు. కరువులో పోషించడం, మనిషి ద్వారా పోషించడం చూడలే. కాబట్టి దేవుడు నేర్పించాలనుకున్నాడు, ఏలియా పద సారెపతుకు బా, అక్కడ నిన్ను సంపూర్ణనిగా చేస్తా, అక్కడ నిన్ను సంపూర్ణనిగా చేస్తా. నెంబర్ వన్, నీ జీవితంలో ఒక ఒక ఎంప్టీనెస్, ఒక శోధన గుండా నువ్వు వెళుతున్నావా? దేనికోసం తెలుసా? సంపూర్ణులు, అనునాంగులను, ఏ విషయంలోనూ, ఈ పాయింట్ చెప్పడానికి నేను వచ్చాను, కొదువ లేని వారుగా ఉండడానికి. నీ జీవితంలో ఖాళీతనము ద్వారా దేవుడు నీకు నేర్పించాలనుకున్న పాఠం ఏంటి తెలుసా? ఏదో ఒకటి కొదువు ఉంటుంది. ఆ కొదువ నీ జీవితంలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఏ రకంగా ఆ కొదువను తీరుస్తాడు, దేవుడు ఏ రకంగా నీరు లేని పరిస్థితిని తీరుస్తాడు, దేవుడు ఏ రకంగా ఆహారం లేని పరిస్థితిని తీరుస్తాడు నేర్పించడానికి ఆ మార్గం గుండా నిన్ను నడిపిస్తాడు. ఇప్పుడు ఆలోచన చేయండి, నీకు ఒక ఆర్థిక ఇబ్బంది వస్తుందా? ఆర్థిక ఇబ్బంది వెనక దేవుని యొక్క ప్రణాళిక ఏంటి తెలుసా? అక్కడ ఏ రకంగా దేవుడు నిన్ను పోషిస్తాడు, ఏ రకంగా దేవుడు నిన్ను పోషిస్తాడు. ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక సహోదరుడు నా దగ్గరికి వచ్చాడు. రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో ఆయన నా దగ్గరికి వచ్చాడు. భార్యాభర్తలు ఇద్దరు కన్నీటితో వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు నేను అడిగాను, ఏంటి ఎందుకు అంత డిస్టర్బ్గా ఉన్నారు? వాళ్ళు చెప్పినటువంటి మాట, బ్రదర్ నాకు ఉన్నటువంటి ఉద్యోగం కూడా లేకుండా పోతుంది, గవర్నమెంట్ నా ఉద్యోగాన్ని తీసేయాలనుకుంటుంది. కాబట్టి ఇక మా ఇంటిలో నేను ఒక్కనే సంపాదించే వ్యక్తిని, నేను ఒక్కనే సంపాదించే వ్యక్తిని. నా జీవితంలో పెళ్ళి అయిపోయింది, భార్య ఉంది, తల్లిదండ్రులు పోషించాలి. ఇప్పుడు ఉద్యోగం పోతే నా పరిస్థితి ఏంటి? అందుకే నాకు చాలా బాధేస్తుంది, నాకు వచ్చిన ఉద్యోగం పోతుంది, గవర్నమెంట్ తీసేస్తుంది, మా పోస్టులన్నీ తొలగిస్తుంది. అవునా? అలాగైతే ప్రార్థన చేద్దామని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి ఒక మాట అన్నాను, ఎట్టి పరిస్థితుల్లో నీ ఉద్యోగం పోదు. రెండోదిగా ఇంతకంటే బెటర్ జాబ్, ఒకటి ఉద్యోగం పోదు, ఆర్థికంగా నీకు ఇబ్బంది రాదు. రెండోదిగా ఇంతకంటే శ్రేష్టమైన జాబ్ వస్తుంది. ఆ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? నమ్మాడు, పోయి అందరికి చెప్పేశాడు, సుధీరన్న ప్రార్థన చేసి చెప్పేశాడు, నాకు ఉద్యోగం పోదంట, ఉద్యోగం పోదంట, ఆర్థికంగా దేవుడు సహాయం చేస్తాడంట. దేవుడు అదే రకంగా సహాయం చేశాడండి. ఆయన ఉద్యోగం పోలేదు, అందరికి ఉద్యోగాలు పోయినాయి. ఏదో ముగ్గురు నలుగురు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళని మాత్రం తీసేయలేదు. రెండవది నెరవేరాలి. ఏంటి తెలుసా? డబ్బు ఏం చేశారంటే, నేను శాలరీ పెరుగుతుందని చెప్పాలా, నీకు డబ్బు కష్టం రాదని చెప్పా. కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఈ ముగ్గురున నలుగురున ఉంచి వాళ్ళకు హాఫ్ చేశారు శాలరీ. ఉండే జీతం పన్నెండు వేలు అనుకో, ఆరు వేలు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఆరు వేలతో ఈ ఉద్యోగంలో ఉండాలనా, లేకపోతే ఈ ఉద్యోగాన్ని వదిలేసి వేరే ఉద్యోగానికి పోవాలనా? ఇంట్లో ఏమని ప్రెషర్ తెలుసా? ఆరు వేలతో ఏం జరుగుతుంది? రెంట్కే అయిపోతుంది, మిగిలినదేంటి మిగిలినదేంటి? రెండు వేల పదహారులో నా మాట చెప్పాను. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వరకు అదే ఉద్యోగంలో ఉన్నాడు. ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏం చేసింది తెలుసా? ఈ నలుగురిని పర్మనెంట్ చేయండి, వీళ్లకు ముప్పై వేల శాలరీ ఫిక్స్ చేయండి. హల్లెలూయా. ఆయన ఇంటికి వచ్చి ఏమని సాక్ష్యం చెప్తాడు తెలుసా? అన్నా, ఈ ఎనిమిది సంవత్సరాలు నా జీవితం ఆరు వేలే, కానీ నేను వేరే ఊరికి వెళ్ళాలంటే ఆటోలో కాదు, బస్సులో కాదు, పల్లె వెలుగు కాదు, I use to go by car. దేవుడు నాకు ఆర్థికమైన సమృద్ధినిచ్చాడు. ఈ ఆరు సంవత్సరాల్లో నేను విశ్వాసాన్ని ఉపయోగిస్తుండగా దేవుడు చెప్పిన మాట, నా జీవితంలో ఆర్థిక ఇబ్బందులు రావు. ఎస్, ఆర్థిక ఇబ్బందులు రాకుండా దేవుడు నడిపించడం ప్రారంభించాడు. ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆరు వేల రూపాయల జీతంతో తను కొనసాగడం ప్రారంభించాడు. ఆయన అంటాడు, నాకు ఏ కొదవలేదు, ఈరోజు ముప్పై వేల శాలరీ నాకు దేవుడు పర్మనెంట్ జాబ్ని చేశాడు. ఇంతకుముందు it is an ad hoc temporary base, but this time it's going to be permanent. ఎందుకు చెప్తున్నాను తెలుసా? నీ యొక్క శ్రమ ఎక్కడికి నేను నడిపిస్తా తెలుసా? నీ యొక్క ఎంప్టీనెస్, నువ్వు దేవుని బిడ్డగా ఉండగా నేను ఎక్కడ నడిపిస్తా తెలుసా? కొదువ లేని వారై ఉండునట్లు. హల్లెలూయా. కొదువ లేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియ క్రియను కొనసాగించుడి. ఎక్కడ తీసుకెళ్తా తెలుసా? కొదువ ఉండదు. ఆ టయానికి అప్పటికప్పటికి రావాల్సిన డబ్బు వస్తూ ఉంటది, నువ్వు తీరుస్తూ పోతుంటావు అంతే. దేవుని నమ్మిన బిడ్డ జీవితం. అందుకే అందుకే ఒక పాట ఉంది కదా, సియోను పాటలు పాడుచు సంతోషముగా ప్రయాణం చేస్తాం. అరణ్య యాత్ర ఇంపైన యాత్రగా ఉంటుంది. ఎందుకు తెలుసా? When God is with us, దేవుడు ఉండగా పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. ఉదయం అవుతుండగానే మన్నా, ప్రతిరోజు అవసరమైనటువంటి నీళ్లు. ఒకవేళ మారా వచ్చిందా, దేవుడు మార్చడం ప్రారంభిస్తాడు. దేవుని బిడలారా, every day it is a blessed experience to walk with the Lord. దేవునితో నడవడం ఆశీర్వాదకరమే. కానీ దానికి ముందు ఒకటి ఉంటుంది, ఏంటి తెలుసా? శ్రమ. దానికి ముందు ఒకటి ఉంటుంది శోధన. దానికి ముందు ఒకటి ఉంటుంది ఖాళీతనం. దానికి ముందు ఒకటి ఉంటుంది ఉన్నటువంటిది ఎండిపోయి ఉంటుంది, అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఏంటి? దేవుని బిడ్డలారా, when crisis comes to you, Christ is there. Don't forget about that. When crisis is attacking you, ఒక వినూత్నమైన విపత్కరమైన పరిస్థితి నీ జీవితాన్ని పట్టుకుంటుందా, గుర్తుంచుకో, నీ దేవుడున్నాడు, మర్చిపోవద్దు. నీ దేవుడున్నాడు, మర్చిపోవద్దు. ఏలియాకు దేవుడు అదే నేర్పిస్తున్నాడు. ఏలియా, ఈ నీళ్ళు ఎండిపోయినాయా? సారెపతు ఉంది, సారెపతు ఉంది. నీ జీవితంలో ఈరోజు ఎక్కడైనా ఖాళీతనం ఉందా? ఏ విషయంలోనైనా లేదు అనేటువంటి పరిస్థితి వచ్చిందా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. I am the God who helps you. ఈ దేవుడు మనకు సహాయకుడు. ఎక్కడ? ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ వాక్యం వింటున్న మన ఒక్కొక్కరి జీవితాల్లో ఈ నమ్మదగిన దేవుని సహాయం ఉండునుగాక. ఈ నమ్మదగిన దేవుని యొక్క కార్యాలు జరుగునుగాక. ఈ నమ్మదగిన దేవ్ నమ్మదగిన దేవుని యొక్క కార్యాలు మన కళ్ళు చూచునుగాక, అపవాది ఏడ్చునుగాక. నెంబర్ వన్, ఖాళీతనం. ఎందుకంటే దేవుడు ఖాళీతనాన్ని నింపగలిగిన ఎక్స్పర్ట్ ఆయన. Is the God who can fill the emptiness. Is expert in filling the emptiness. అందుకే దేవుడు ఆ ఇద్దరిని మన దగ్గర పెట్టాడు. ఒకరు ప్రవక్త, రెండవదిగా విధవరాలు. విధవరాలు. ప్రభు మనతో మాట్లాడుతుండగా ఈరోజు దేవుడు కొన్ని విషయాలు జ్ఞాపకం చేశాడు. ఒకటి, నీ ఖాళీతనము నీ జీవితంలో నూతనమైన ఆత్మీయ అనుభవాల్లోనికి నడిపిస్తుంది. ఖాళీతనం దీవించబడాలంటే ఏదైతే తప్పుడు స్థలం అనుకుంటున్నావో, తప్పుడు వ్యక్తులు అనుకుంటున్నావో, తప్పుడు జీవితం అనుకుంటున్నావో అక్కడే దేవుడు దీవిస్తాడు. ఇది రాంగ్ టైం, తప్పుడు కాలం అనుకుంటున్నామేమో, అక్కడే దేవుడు దీవిస్తాడు. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా, స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా. మహిమ కలిగినటువంటి దేవా, మార్పు లేని దేవా, సజీవుడా, సత్యవంతుడా నీకు వందనాలు. ఆలోచనకర్త నీకు వందనాలు. అద్వితీయుడా నీకు వందనాలు. బలవంతుడా నీకు స్తోత్రాలు. బలిష్ఠుడా నీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు ఎవరి కొరకు ఈ సందేశము, ఏ కుటుంబం నిమిత్తం ఈ సందేశము, ఎవరి మేలు కోరి సందేశం ఇచ్చావని నేను ఎరగను ప్రభా. It is for us, ఇది మా కొరకే నాయనా. కాబట్టి మేము నమ్ముతుంటున్నా, మా జీవితంలో ఎండిపోయిన పరిస్థితుల్లో మేము దీవించబడుదుము గాక. ఎండిపోయిన ప్రతి పరిస్థితుల్లో మేము ఆశీర్వదించబడాలి ప్రభా. ఎండిపోయిన ప్రతి స్థితిగతుల్లో మేము వర్ధిల్లాలి ప్రభా. ఎండిపోయిన ఖాళీ స్థితి మా జీవితాల్లో లేకుండా పోవును గాక. ఖాళీతనము సమృద్ధిగా నింపగలిగిన దేవుని ఎదుటికి మేము వచ్చాం ప్రభా. మా జీవితాల్లో సమృద్ధి లేకొచ్చుదుము గాక.
దానికి అవసరమైన విశ్వాసము, విధేయత మాకు సమృద్ధిగా దయచేయండి ప్రభువా. మాకు అవసరమైనటువంటిది సహాయం కాదు నాయన, విశ్వాసము, విధేయత నాయన దయచేయండి ప్రభువా. నువ్వు చెప్పిన మాట నమ్మి విశ్వాసముతో జీవించాలి. నీ మాటకు విధేయత చూపుతూ విశ్వాసముతో జీవించుదుముగాక. ఈ దినము నుంచి మా తలంపులు మారునుగాక, మా ఆలోచనలు మారునుగాక, మా ఉద్దేశములు మారునుగాక, మా స్థితిగతులు మారునుగాక, మా జీవిత విధానాలు మారిపోవునుగాక. ఎంతగా దేవునికి దూరం అయిపోయావో ఇక దేవునికి దగ్గర అవుదుముగాక. అపవాది కార్యములు లయమైపోవునుగాక. I bind every spirit that is creating dryness and emptiness. ఏ దురాత్మలైతే ఈ ఖాళీతనాన్ని, ఈ యొక్క ఈ యొక్క ఒంటరితనాన్ని, లేదు అన్నటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తున్నాయో వాటన్నిటిని యేసు నామమందు ఇప్పుడు బంధిస్తూ ఉంటున్నాను. I bind them in the name of Jesus. దేవుని కార్యములు జరుగునుగాక, అపవాది యొక్క కార్యములన్నీ లయమైపోవునుగాక. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.